ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ఇంటి స్థలంతో సంతోషం వ్యక్తం చేసిన బీసీ మహిళ గీతాంజలిపై టీడీపీ సోషల్ మీడియా చేసిన ట్రోల్స్ అత్యంత బాధాకరమని వైసీపీ మహిళా నేత మల్లి నిర్మల ఆందోళన వ్యక్తం చేశారు. గీతాంజలి మరణానికి కారణమైన వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి చేసిన అభివృద్ధిపై స్పందించడమే తప్ప అని ప్రశ్నించారు.
జగనన్న ఇచ్చినటువంటి ఇంటి పట్టాని అందుకున్నటువంటి టైంలో ఆమె చాలా సంతోషాన్ని వ్యక్తపరుస్తూ జగనన్న ఇచ్చిన ఇంటి పట్టా ద్వారా తన కుటుంబానికి ఒక సొంత ఇంటి కల నెరవేరింది అని ఎంతో ఆనందంగా మాట్లాడినటువంటి గీతాంజలి గారి మరణం చాలా ఒక మహిళగా చాలా బాధని నేను వ్యక్తపరుస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈ టీడీపీ వాళ్ళు చేసినటువంటి దుర్మార్గం ఏదైతే ఉందో వాళ్ళపైన ఎవరైతే ఆమెను ట్రోల్స్ చేశారో వాళ్ళపైన వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి మేము మహిళలుగా కోరుకుంటూ ఉన్నాం. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి అభివృద్ధిని మహిళలు చెప్పడమే మహిళగా ఆమె చేసినటువంటి తప్ప అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఆమె సంతోషంగా ఇంటి పట్టాని అక్కడ ఎమ్మెల్యే గారు శివన్న గారి చేతుల మీదుగా తీసుకొని మరొకసారి ఇక్కడ శివన్న గారిని ఎమ్మెల్యేగా గెలిపించుకుంటాం, ఇక్కడ ఎవరైతే జనసేన అభ్యర్థి నాదెండ్ల గారు ఉన్నారో ఆయన గెలిచే ప్రసక్తి లేదు. ఎందుకంటే ఇంతటి సంక్షేమాన్ని చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి ముఖ్యమంత్రి అవ్వాలి, శివన్న గారు మరొకసారి ఎమ్మెల్యే కావాలి అనని ఆమె అంతటా ఆమె స్వయంగా పాపం సంతోషంగా మాట్లాడినటువంటి మాటలు కూడా మర్చిపోక ముందే ఈ దుర్మార్గులు, ఐటీడీపీకి చెందినటువంటి దుర్మార్గులు ఆమెను సోషల్ మీడియాలో ట్రోల్ చేసినటువంటి విధానం చూస్తూ ఉంటే చిన్న ఇద్దరు ఆడబిడ్డలకి తల్లి లేని వ్యక్తులుగా చేసినటువంటి దుర్మార్గుల్ని కఠినంగా శిక్షించాలని చెప్పి మేము కోరుకుంటూ ఉన్నాం. ఆమె ఇంటి పట్టా తీసుకున్నటువంటి సందర్భంగా మా అత్తగారు చేయూత పథకాన్ని అందుకున్నారు. పొరపాటుగా 4 సార్లు అందుకున్నాము అమ్మఒడి అని చెప్పబోయి 5 సార్లు అమ్మఒడి అందుకున్నాను అని ఒక్క చిన్న పొరపాటు, సంతోషంలో ఆమె మాట్లాడినటువంటి మాటల్లో ఒక చిన్న పొరపాటుని ఈ దుర్మార్గులు ఎంత హేళన చేసి అవమానించి ఆమె మరణానికి కారణకులు అయ్యారు అని అంటే ఈ రాష్ట్రంలో బీసీల పైన జరుగుతున్నటువంటి దాడులు చంద్రబాబు నాయుడు ప్రోత్సహిస్తూ ఉన్నాడు, లోకేష్ బాబు ప్రోత్సహిస్తూ ఉన్నాడు. రాబోయే 2024లో బీసీలందరం కూడా ఈ చంద్రబాబు నాయుడికి బుద్ధి చెప్తామని తెలియపరుస్తూ బీసీ మహిళగా ఆమె మరణానికి మేము నివాళులు అర్పిస్తూ ఉన్నాం. ఈ ఐటీడీపీ వాళ్ళని వెంటనే కఠినంగా శిక్షించాలని చెప్పి కూడా కోరుకుంటూ ఉన్నాం.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.